Ruby.
ఏంటండి ఈ రాత్రి ఇక్కడ నిలబడి ఏం చేస్తున్నారు? ఏమైంది? అలెక్స్,
Hey, what happened? ఏంటి విషయం? నన్ను ఎందుకు పిలిచావు? కూల్.
రంగారెడ్డి,
హే ఈ అబ్బా, ఏందమ్మా ఎందుకు పిలిచావు? అబ్బా ఏంద్రా స్వామి ఎంత నొప్పిగా ఉంది. ఏ బంగారం దేవి, ఏమైంది? ఇంత రాత్రి నువ్వు ఎక్కడేం చేస్తున్నావు? సరే ఉండు, వాటర్ తీసుకొస్తాను. హే మ్యాన్, నమస్కారం అండి.
అక్క అక్క,
చెప్పమ్మా.
మా ఆయనకి ఇంత దెయ్యం పట్టింది. ఒక్క దెయ్యం కాదక్క, రెండు దెయ్యాలు. చాలా భయంగా ఉందక్క, తొందరగా వచ్చాయక్క.
ఏంటమ్మా ఫోన్ చేసి మాట్లాడట్లేదు?
అక్క అక్క, నేను మాట్లాడితే నీకు వినిపించట్లేదక్క?
మాట్లాడితే కాదమ్మా వినిపిస్తుంది.
అక్క ఇప్పుడు వినిపిస్తుందా? అయ్యో ఇంకా వినిపించట్లేదా?
బంగారం, ఎవరితో మాట్లాడుతున్నావు?
ఊర్లో
ఏమైంది?
అమ్మకి ఒంట్లో బాగాలేదంట, బాగా సీరియస్ అంట. ఊరికి వెంటనే రమ్మంటున్నారు. వెళ్దాం పదండి.
ఎవరికి?
అమ్మకి.
అమ్మే చెప్పిందా?
అవును, అమ్మే చెప్పింది.
ఇంత సడన్ గా చెప్తే ఎలా బంగారం? ఫ్లైట్ టికెట్స్ బుక్ చేయాలి, ఆఫీస్లో కూడా చెప్పాలి కదా. ఇప్పుడు ఎలా?
ప్లీజ్ అమ్మా, పదండి.
ఉండు బంగారం, లాక్ చేసి వస్తాను.
అయ్యో, ఈ దేశంలో అలాంటి భయమే లేదండి. పదండి పదండి.
తలుపైన వేణి.
అమ్మా అమ్మా,
అయ్యో సరే సరే సరే. అవును, లగేజ్ తీసుకోలేదు, చిన్న బ్యాగ్ సరిపోతుందా?
అమ్మా,
సరే సరే సరే, ఓకే ఓకే. పెట్టు పెట్టు,
మీరు రండి, కూర్చోండి.
నేను వస్తున్నా వస్తున్నా. ఏ ఇక్కడ కాదు, అక్కడికి వెళ్ళాడు. ఏంటి బంగారం?
పదండి. అమ్మకేం కాదు కదా, త్వరగా రండి.
ఏం కాదు
అదిగో టికెట్లు ఇస్తున్నారు, త్వరగా రండి.
బంగారం, లైన్ బంగారం. అయ్యో
హలో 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 హలో, ఎక్కడికి వెళ్తున్నారు?
అన్నా అన్నా, టికెట్లు అన్నా.
ఇదేంటి లోకల్ బస్సా?
అమ్మ పాప,
లైన్లో రావాలండి, చెప్తే వినిపించట్లేదా?
మీరు రండి.
హలో హలో, ఏయ్,
ఇదిగోండి ఇదిగోండి, తీసుకో వెళ్ళిపో. హైదరాబాద్కి రెండు టికెట్లమ్మా.
మేడం, ఇది టికెట్ కౌంటర్ కాదు, boarding gate.
excuse me, ఇవ్వండి టికెట్స్.
Okay, passports please.
బాగానే ప్రిపేర్ అయి ఉన్నా.
Thank you.
త్వరగా పదండి,
బంగారం, నేను వస్తున్నాను కదా బంగారం, వదులు.
కూర్చోండి. ఇక్కడ కాదు.
ఏం చేస్తున్నావు?
Excuse me, ma'am. Please put your seat belt. We are landing. We are landing.
అన్నా, ఇప్పుడే కదా మారిషస్ నుంచి బయలుదేరాం మనం.
ఏం మాట్లాడుతున్నారు? ఇండియా నుంచి బయలుదేరి ఇప్పుడే మారిషస్లో ల్యాండ్ అవబోతున్నాం.
మారిషస్ నుంచి వెళ్తున్నాం కదా.
No no ma'am.
అబద్ధం ఆడతాం ఏంట్రా, గుండు మీద ఒక్కటిస్తా.
అందరూ వెనక్కి వచ్చేస్తున్నారు. ఎవరు లేరేంటి? అందరూ వెనక్కి వెళ్తున్నారేంటి?
Yeah, I'm on my way.
అన్నా అన్నా అన్నా,
ఏమండి? హలో, ఎక్కడికి వెళ్తున్నారు?
హలో హలో హలో, ఎక్కడికి వెళ్తున్నారు? లైన్లో రండి.
మీరు నాతో ఫ్లైట్లో?
నేను ఎప్పుడు మీతో వచ్చాను? మేము జస్ట్ ఇప్పుడే బ్రేకప్ తర్వాత ప్యాచప్ అయ్యాం. పోండి, లైన్లో రండి. వెళ్ళండి వెళ్ళండి, క్యూలో రండి.
ఏమండి, వెనక్కి వెళ్ళండి, ఫాస్ట్గా వెళ్ళండి. లైన్లో ఉన్న వాళ్ళందరూ కనిపించట్లేదా?
అక్క, నువ్వే కదక్క మమ్మల్ని ఎక్కించావు. వాళ్ళు మమ్మల్ని మళ్ళీ దింపేశారక్క. ఏదో ఒకటి చేసి ఎక్కించేయండి అక్క.
Madam, is something wrong with you?
Tickets.
Passports please.
దేవుడు అడిగాను.
Thank you. Good morning.
Hello, excuse me, ఆయన మీ హస్బెండా? మరెందుకు తన పక్కన కూర్చోలేదు?
ఆయన మా హస్బెండ్ కాదే అక్క.
Yes?
ఈ ఫ్లైట్ ఇండియాకి పోతుంది కదా.
Yes, ma'am. We are going to India.
ఏమండి, మా హస్బెండ్ ఇక్కడే కూర్చున్నారు, చూసారు కదా?
ఇక్కడ ఎవరు లేరే, ఇది ఎంటీసీ.
ఓయ్, ఊ అంటే అబద్ధాలు ఆడుతూనే ఉన్నావే. ఓయ్ పక్కన ఉంటే చాలు. క్యూలో చూసావు కదా, ఆయన నాతోనే కదా వచ్చారు. ఇప్పుడు ఆయన లేడు, ఎక్కడికి వెళ్ళాడు చెప్పు. నువ్వు చూసావు కదా, మరెందుకు అబద్ధాలు ఆడుతున్నావు?
Madam, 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 what's the problem?
మా హస్బెండ్ ఇక్కడే కూర్చున్నారు, ఇప్పుడు ఆయన లేరు, నాతోనే కూర్చున్నారు.
Please calm down, ma'am. What's his name?
Krishna.
సరిగ్గా చూడక.
No ma'am, his name is not there.
అలా ఎలా చెప్తున్నారు? ఇంతకు ముందు కదా మీరు అందరూ కూడా చూశారు. తప్పు, నువ్వు చూసావు కదా?
No.
నువ్వు చాలా సార్లు చూసావు, రెండు సార్లు చూసావు.
No.
వీడు అబద్ధం ఆడుతున్నాడు. మీరు
No, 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 listen to me.
sir వినండి Sir, నా భర్త కనిపించట్లేదు Sir.
No. You need to go there. No.
Sir నేను చెప్పింది వినండి Sir.
Stop.
Sir sir ఇది మా ఇల్లు sir.
Go inside.
నా husband sir. Sir sir
No, you go inside. Hey, పొద్దు పొద్దున్న బ్యాగ్ తీసుకుని ఎక్కడికి వెళ్ళిపోయావా?
అక్కడ
పోలీసులు ఫోన్ చేసి నన్ను అడ్రస్ అడుగుతున్నారు.
ఎలా?
ఆల్రెడీ నేను నీకు ఫోన్ కొనిచ్చాను కదా.
అమ్మ
నేను రెండు సార్లు ఫోన్ చేస్తే ఫోన్ ఎందుకు ఆఫ్ చేసావు చెప్పు.
అమ్మమ్మ ఫోన్.
అవును, మీ అమ్మగారు ఫోన్ చేశారు, నువ్వు షాపింగ్కి వెళ్ళావని చెప్పాను. ఫోన్ చేస్తావు మీ అమ్మకి? భయపడ్డావు కదా, భయపడ్డావు కదా, భయపడ్డావు భయపడ్డావు. వెయిట్ పెరిగావు, పద పద.
దేవి దేవి,
కొవ్వొత్తుల మధ్యలో కొంగ జపమా?